హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో వచ్చేసి దివాళీ రోజు అలాగే నెక్స్ట్ డే రోజు అనమాట. సీతాఫలాలు ఇలాగ ఒక బ్యాగ్ తీసుకున్నాం అనమాట. క్రాకర్స్ కానీ వెళ్ళినప్పుడు వాటిని ఇలాగా పెట్టమని చెప్పారు వాళ్ళు, మాగుతాయి అనేసి. ఇలాగ అన్నీ మాగాయి అన్నమాట. రోజు కొన్ని కొన్ని తీస్తూ పనిచేసాము. ఇవన్నీ మా హాస్పిటల్కి పంపించాను అక్కడ స్టాఫ్కి ఇవ్వడానికి. ఈసారి పత్తి నా తోటలో పండిండేదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత వైట్గా ఉందో. ఇది సెకండ్ టైం అనమాట కొయ్యడము. ఆ కొంచెం పత్తి ఒలిసేసరికి ఇంత అయిందండి. ఇవన్నీ ఒత్తులు చేశాను. అదే రోజు దివాళీ రోజు సైదులన్న వాళ్ళ కోడలు వేసిందనమాట ముగ్గులు. అనసూయమ్మకి ముగ్గులు రావు, ప్రీవియస్ ఆమె అయితే బాగా వేసేది రోజు కలర్స్ అట్లా. ఇంకా వాళ్ళ సుని కోడలు వేసిందనమాట సునీత, చాలా బాగా వేసింది. తొమ్మిదిన్నర వరకు వేసిందంట మార్నింగ్ నుంచి. ఇవి వచ్చేసి మా చెట్టువి అండి, తమలపాకులు. ఇవన్నీ మా తోటలోటివి అనమాట. మామిడాకులు, పువ్వులు, అరటి ఆకు అనమాట ప్రసాదం చేయడానికి. పోయినసారిలాగా ఈసారి చెరుకు కొమ్మలు పెద్దగా రాలేదండి, అందుకని ఇంకా నేను కట్ చేయలేదు. ఈ మందారాలు చాలా పెద్దగా కలర్స్ కలర్స్ పూస్తాయన్నమాట రోజు. ఆ రోజు అన్ని రకాలు కోసి పంపించాడు సైజులన్నా, నేను చెప్పాను అనమాట. మొత్తము ఇరవై రకాలేమో అయ్యాయి, ఇరవై ఒకటో ఇరవయో నేను కౌంట్ చేయలేదు. ఇన్ని రకాలతో అమ్మవారికి పూజ చేసుకున్న అష్టోత్తరము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ క్రాకర్స్ ఇక్కడ కాల్ చేసి అక్కడికి వెళ్ళామన్నమాట.
మంచిగా చేసినావు అన్షియమ్మ.
ఈవినింగ్ వెళ్ళేసి అక్కడ దీపాలన్నీ వెలిగించి వచ్చానండి. ఇంకా మరి ఇంటి దగ్గర చేసుకొని అక్కడికి వెళ్ళామన్నమాట. ఇవి నేను కొత్తగా కొనిన ప్రమిదలు. ఇక్కడ లక్ష్మి దగ్గర అంతా పూజలు చేసాము. మార్నింగే వీటికి అన్నిటికీ స్నానాలు చేయించి పెట్టేశాము. మధ్యాహ్నం వెళ్ళి పూజ చేశాను, మరి ఈవినింగ్ కూడా పూజ చేశాను.
బంగారు తల్లి.
నైట్ ఇలా ఉందన్నమాట. క్రాకర్ సౌండ్స్కి అవి చూస్తూ ఉన్నాయి, దూరంగా వెళ్ళి కాలుస్తూ ఉన్నామన్నమాట. బయట నుంచి ఇలా ఉంది వ్యూ. ఆ రోజు అందరికి ఇవ్వడానికి డబల్ కా మీఠా చేసేసి అందరికీ పంచేసాము. పూజకి వేరే స్వీట్ చేశాను అనమాట. ఈ ఇయర్ దసరాకి దివాళీకి పిండి వంటలు చేయడానికి కుదరలేదండి. సో ఇంకా స్వీట్స్ పండ్లు పంచామన్నమాట. సైదులన్న వాళ్ళ మన్ముడు మనమరాలన్నమాట. వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారంట, మేడం వస్తుంది క్రాకర్స్ ఇస్తుందని. ప్రతి ఇయర్ ఇస్తాము. లాస్ట్ ఇయర్ కూడా మీకు వీడియోలో చూపించాను. మా హాస్పిటల్ వాళ్ళకి కూడా ఇచ్చాము, మాకు రాజు వాళ్ళకి వాళ్ళందరికీ ఇచ్చామన్నమాట. మా హస్బెండ్కి ఇష్టం క్రాకర్స్ అందరికీ ఇవ్వాలి, అందరు కాల్చాలి అంటారు. మళ్ళీ వీళ్ళకి ఇచ్చి వాళ్ళని సపరేట్గా మళ్ళీ కాల్పించారనమాట.
ఇలాగా వాళ్ళు కూడా కాల్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మనకి ఇవ్వడం అలవాటు అవుతే ఇచ్చే దాంట్లో ఉన్న ఆనందం ఇంకే దేంట్లోనూ ఉండదు. ఇక్కడ మా హాస్పిటల్లో అండి, వాళ్ళకి ముందు రోజు నేను కలర్స్ ఇలాగా ఫ్రూట్స్ కొన్ని క్రాకర్స్ ఇచ్చి వచ్చాను అనమాట. దీపాలు ఈ విధంగా వాళ్ళు ముగ్గులు వేసేసి ఈవినింగ్ క్రాకర్స్ కాల్చారనమాట. ఈ ఇయర్ వీళ్ళు కూడా ఎక్స్ట్రా ఫ్యామిలీ అయింది నాకు. వీళ్ళు కూడా ఎంత హ్యాపీగా అలా ముగ్గులు వేసి అన్నీ చేస్తారనమాట. ఆ మామిడాకులు కట్టడం, పువ్వులు కట్టడం, వాళ్ళు కూడా మన ఇంట్లో చేస్తున్నాము అన్న ఫీల్ అయ్యి చేస్తుంటారండి. నాకు మంచి స్టాఫ్ దొరికింది.
ఓం నమః శివాయ.
అలాగే ఇంటి దగ్గర నెక్స్ట్ డే పూజ అనమాట. ఆకాశ దీపం ఇంటి దగ్గర పూజ, దీపాలు వెలిగించి ఆకాశ దీపంకి వెళ్ళాను. మంగళవారం ఈవినింగే స్టార్ట్ చేశారు, పాడ్యం వచ్చింది కాబట్టి ఇది ఆకాశ దీపము. మంగళవారం నుంచి వన్ మంత్ వరకు నెక్స్ట్ పాడ్యం వరకు ఉంటుందన్నమాట.
ఇయర్ నాకు.
చాలా స్పెషల్ అండి, ఎందుకంటే శివయ్యకి అభిషేకము మా లక్ష్మీ పాలు ఇస్తున్నా అనమాట రోజు అభిషేకంకి. అలాగే ఆ రోజు ఈవినింగు అలాగే శివునికి ఎంతో ఇష్టమైన తుమ్మి పువ్వులు అండి. ఇవన్నీ రోజు ఇలా కోసుకొని గుళ్ళో ఇస్తా అనమాట. రెండో రోజు బుధవారం రోజు గోవర్ధన పూజ అనమాట. ఆ రోజు దూడతో ఉండే ఆవుకి పూజ చేసి తోకకి పసుపు కుంకుమ రాసి కృష్ణునికి పూజ చేస్తారనమాట. ఈ సంవత్సరం మన కృష్ణయ్యకి లక్ష్మితో పూజ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.